Hello guys, welcome back to my channel. ఈ వీడియో తీసేటప్పటికి చాలా లేట్ అయింది. లాస్ట్ వీడియోకి ఈ వీడియోకి అరౌండ్ 2 వీక్స్ గ్యాప్ వచ్చినట్టుంది. Because నా ఫస్ట్ బిజినెస్ ఇక్కడ ఓపెన్ చేస్తున్నాం ఆస్ట్రేలియాలో. సో ఆ టేక్ ఓవర్లో చాలా బిజీగా ఉన్నా అనమాట. అండ్ ఈ వీడియోలో మనం ఏం డిస్కస్ చేద్దామంటే, ఆస్ట్రేలియాకి ఒక స్టూడెంట్ వచ్చి 15 to 20 lakhs లేదా మ్యాక్సిమం 25 ల్యాక్స్లో ఆయన మాస్టర్స్ కంప్లీట్ చేసుకోవచ్చా అనే క్వశ్చన్కి చాలామంది అడిగారు క్వశ్చన్. ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేద్దాం. దానితో పాటు ఇంకా చాలామంది డౌట్ ఏంటంటే, యూనివర్సిటీని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అండ్ ఏ కోర్స్ సెలెక్ట్ చేసుకుంటే ఏ యూనివర్సిటీని సెలెక్ట్ చేసుకోవాలి అన్న డౌట్ను కూడా క్లియర్ చేద్దాం ఈ వీడియోతో. వీడియో తప్పకుండా ఎండ్ వరకు చూడండి, మీకు ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది. సరే, ఇవన్నీ మాట్లాడుకునే ముందు మనం ఏం చేద్దామంటే, అక్కడ కింద ఒకటి ఉంది చూడండి, ఎర్ర కలర్ బటను, దాన్ని గట్టిగా నొక్కండి అమ్మా. అప్పుడు సబ్స్క్రైబ్ అవుతుంది కదా. ఇప్పుడు నా వీడియో ఎవరైతే చూస్తున్నారో దాంట్లో 78% మంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదంట. చేసుకోండి అమ్మా సబ్స్క్రైబ్. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మనకి మోటివేషన్ వస్తుంది, ఆ మోటివేషన్తో వీడియో చేసేది. సో త్వరగా చేసుకోండి అమ్మా. ఒక పెద్ద క్వశ్చన్ ఉంది అందరికీ, ఏంటంటే ఫస్ట్ కోర్స్ సెలెక్ట్ చేసుకోవాలా లేదా కాలేజ్ సెలెక్ట్ చేసుకోవాలా? నా దృష్టిలో ఏంటంటే ఫస్ట్ కోర్స్ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఏదైతే కోర్స్ సెలెక్ట్ చేసుకుంటారో ఆ కోర్సుని బట్టి కాలేజ్ సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, నాకు తెలిసిన ఫ్రెండ్స్ ఒక ఇద్దరు వచ్చారు, మాస్టర్స్ ఇన్ ఫిన్టెక్ చేద్దామని వచ్చారు. ఆ మాస్టర్స్ ఇన్ ఫిన్టెక్ అన్ని కాలేజెస్లో లేవన్నమాట. సో ఇప్పుడు ఏం చేయాలి, అది ఏ కాలేజ్లో ఉందో ఆ కాలేజీని సెలెక్ట్ చేసుకోవాలి. అందుకే నేను ఏం చెప్తా అంటే, ఫస్ట్ మీరు కోర్స్ డిసైడ్ అవ్వాలి. కోర్స్ డిసైడ్ అయిన తర్వాత ఇప్పుడు ఏంటి, నువ్వు ఏ సిటీకి వెళ్దాం అనుకుంటున్నావు లేదా ఏ ఏరియాకి వెళ్దాం అనుకుంటున్నావు అది డిసైడ్ అవ్వు. ఫర్ ఎగ్జాంపుల్ అడిలైడ్ తీసుకొని చెప్తున్నా. ఈడేంట్రా పద్దాకలు అడిలైడ్ గురించి చెప్తాడు, వీడికి ఇంకో పని లేదా అంటే, నేను ఇక్కడ ఉంటున్నా కాబట్టమ్మా వినండి ఈసారికి కూడా అడిలైడ్ గురించి. సో ఎడ్లైడ్లో ఉన్న టాప్ 3 యూనివర్సిటీస్ ఏంటంటే University of South Australia, University of Adelaide, University of Flinders. So ఈ 3 యూనివర్సిటీస్ ఉంటాయి. ఈ 3 యూనివర్సిటీస్కి ఎందుకు అప్లై చేస్తారంటే, జనరల్గా కన్సల్టెన్సీ చెప్పేది కానీ లాజిక్ కూడా కరెక్టే అనమాట వాళ్ళు చెప్పేది. ఈ యూనివర్సిటీస్కి అప్లై చేస్తే, ఈ టాప్ యూనివర్సిటీస్ కాబట్టి వీటికి అప్లై చేస్తే వీసా యాక్సెప్టెన్స్ రేటు ఎక్కువ ఉండిద్ది అని చెప్పి చెప్తారు. 95% వరకు అది నిజమే నా దృష్టిలో కూడా. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఏదో ఒక చిన్న కాలేజ్కి అప్లై చేసావు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక విక్టోరియా కాలేజ్ అని ఉందనుకోండి, ఏదో ఒక విక్టోరియా కాలేజ్ ఏదో ఒకటి ర్యాండమ్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఆ కాలేజ్కి అప్లై చేసావు. ఇప్పుడు నీకు ఫస్ట్ క్వశ్చన్ ఏమొస్తుందంటే వీసా ఆఫీసర్కి, ఎవరైతే నీ వీసా అనలైజ్ చేస్తున్నాడో వాడికి, అరే నువ్వు ఇండియాలో అంత మంచి కాలేజెస్ పెట్టుకొని నువ్వు ఇంత ఖర్చు పెట్టుకొని ఇంత దూరం వచ్చి ఒక చీప్ కాలేజ్లో చదవాలా, చదువుతావా అంటే నీకు ఉపయోగం ఏంటి అన్న క్వశ్చన్ రైజ్ అవుతుంది అనమాట. అలా అని చెప్పి వీసా రిజెక్ట్ అయిద్దని చెప్పట్లేదు, కానీ ప్రాబబిలిటీ ఉంది. నువ్వు చిన్న చిన్న కాలేజెస్కి అప్లై చేస్తే అసలు వీసానే రాకుండా ఉండడానికి చాలా ప్రాబబిలిటీ ఉంది. చాలామంది ఇదే క్వశ్చన్ అడుగుతున్నారు నన్ను, బ్రో నేను చిన్న కాలేజ్కి వెళ్ళిపోయి నేను కంప్లీట్ చేసేసుకుంటా మాస్టర్స్, దాని తర్వాత నాకు వర్క్ పర్మిట్ వస్తుంది కదా, అప్పుడు వర్క్ చేసుకొని మనీ సంపాదించుకుంటా, ఇవన్నీ సెకండరీ స్టెప్ బ్రదర్. ఫస్ట్ ఏం చేయాలంటే మీరు ఒక మంచి కాలేజ్ చూసుకొని మాత్రమే రావాలి. మీకు 100% వీసా రావాలంటే ఫస్ట్ సెమిస్టర్కి 100% మంచి కాలేజ్ చూస్ చేసుకునే రావాలి. అండ్ ఇప్పుడు మీరు నన్ను అడగొచ్చు, ఇప్పుడు వేరే ఆప్షన్ ఏం లేదా మనము ఇలా 25 lakhs లోపు మాస్టర్స్ కంప్లీట్ చేసుకోవడానికి అంటే, ఉంది, వస్తున్నా, దానికే వస్తున్నా. సో ఎలా అయితే ఆపర్చునిటీ ఉందో 25 lakhs లోపు మాస్టర్స్ కంప్లీట్ చేసుకోవడానికి, అలానే దాని డ్రాబ్యాక్స్ దానికి కూడా ఉంటాయి. సో దాని గురించి ఇప్పుడు క్లియర్గా మాట్లాడుకుందాం మనం. మీరు ఇందాక నేను చెప్పిన ఏ 3 యూనివర్సిటీస్కి వచ్చినా కానీ ఫీజు వచ్చేసి 35 lakhs to 40 lakhs రేంజ్లో ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఆ ఫీజుని ఎలా తగ్గించుకోవచ్చు, మళ్ళీ ఎందుకు అదే సోది చెప్తున్నావు అంటే, రుకో సబర్ కరో, ఒక ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తా, సో that మీకు క్లారిటీగా అట్లా సీదా బ్రెయిన్లోకి వెళ్ళిపోతుంది అనమాట. సో ఒక ఎక్స్ పర్సను ఆస్ట్రేలియాకి మాస్టర్స్ ఇన్ IT చేద్దామని వచ్చాడు. ఒక మంచి కాలేజ్ చూస్ చేసుకున్నాడు. నేను చెప్పిన 3 కాలేజెస్లో చూస్ చేసుకొని ఫస్ట్ సెమిస్టర్ అక్కడే ఫీజు కట్టేసుకొని వస్తారు కాబట్టి ఒక ఫస్ట్ సెమిస్టర్ 10 lakhs fee కట్టాడు అనుకుందాం. దాని తర్వాత ఏమైంది, ఇక్కడికి వచ్చిన తర్వాత సెమిస్టర్కి 4 సబ్జెక్ట్స్ ఉంటాయి కాబట్టి 4 సెమిస్టర్లకి 16 సబ్జెక్ట్స్ ఉంటాయి. సో నువ్వు 10 లక్షలు కట్టేసి వచ్చినప్పుడు నువ్వు ఆ తిప్పలు ఈ తిప్పలు పడి ఫస్ట్ 4 సబ్జెక్ట్స్ క్లియర్ చేసుకున్నావు అనుకో, అప్పుడు నీకు ఇంకెన్ని ఉంటాయి, 12 సబ్జెక్ట్స్ క్లియర్ చేయాలి, అంటే 3 సెమిస్టర్స్ మిగిలి ఉంటాయి. సో ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ 10 lakhs fee అయిపోయింది. ఇప్పుడు నువ్వేం చేస్తావు, నీకు అర్థమైపోయింది అనమాట సీన్. అరే నేను ఇంత కట్టలేను, వాడుకుంటే స్టూడెంట్ లోన్ వాడుకోవాలి, లేదా నేను ఇంత కట్టలేను, సో నేను ఇప్పుడు ఏం చేయగలుగుతా, నా పార్ట్ టైం జాబ్తో అయితే కనుక నేను ఇంత ఫీజు కట్టుకోలేను, ఎవ్రీ 3 మంత్స్కి 10 lakhs pay చేసుకోవడం అంటే కొంచెం కష్టం. ఒక కన్సల్టెంట్ దగ్గరికి వెళ్తా, వెళ్ళి ఇది బాబు పరిస్థితి, నేను సెకండ్ సెమిస్టర్ నుంచి ఇంత ఫీజు కట్టుకోలేను, నేను ఇప్పుడు ప్రజెంట్ మాస్టర్స్ ఇన్ IT చేస్తున్నా, 4 సబ్జెక్ట్స్ చదివా, 4 సబ్జెక్ట్స్ పాస్ అయిపోయాం మనం, ఇప్పుడు నాకు నువ్వేం చేయగలుగుతావు అన్నప్పుడు ఆయన అడిగే ఫస్ట్ క్వశ్చన్, నువ్వు మాస్టర్స్ ఇన్ ఐటీలో ఉంటావా లేదా షిఫ్ట్ అవుతావా వేరే కోర్స్కి.
సో వీడికి మాస్టర్స్ ఇన్ ఐటీఏ ప్యాషన్ ఉండి దాంట్లోనే ఉందాం అనుకుంటే సో మాస్టర్స్ ఇన్ ఐటీలోనే ఉంటా అంటాడు. నువ్వు మాస్టర్ ఇన్ ఐటీలో ఉంటే కనుక ఫ్యూచర్లో కూడా నేను నీకు 4 క్రెడిట్స్ ఇప్పిస్తా. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ సెమిస్టర్లో నువ్వు 4 సబ్జెక్ట్స్ చదివావు కదా, ఆ సబ్జెక్ట్స్ ఏవైతే చదివావో ఆ సబ్జెక్ట్స్ మళ్ళీ చదివే పని లేకుండా నువ్వు కొత్త కాలేజ్కి వెళ్ళినా కానీ ఆ సబ్జెక్ట్స్ మొత్తము నీకు క్రెడిట్స్ వచ్చేస్తాయి అనమాట. సో ఇంకా మిగతా 3 సెమిస్టర్లో నువ్వు 12 సబ్జెక్ట్స్ కంప్లీట్ చేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే నువ్వు ఎవ్రీ సెమిస్టర్ 10 lakhs కట్టావు. నువ్వు కన్సల్టెంట్కి ఏం చెప్తావు, నీ మెయిన్ నీ మేజర్ మోటో ఏంటంటే నాకు ఫీజు తగ్గాలి. సో కన్సల్టెంట్ ఏం చెప్తాడు, అరే బాబు 7,000 to 8,000 per semester వచ్చేసి నీకు యావరేజ్ ఫీజింగ్ ఉంటుంది. సో 3 సెమిస్టర్కి మ్యాక్సిమం 24,000 అవుతుంది. 8 3 24, 24,000 అవుతుంది. సో $24,000 అంటే నీకు ఐఎన్ఆర్లో ఎంత అవుతుందో నువ్వు క్యాలిక్యులేట్, 13 lakhs INR అయితే అవుతుంది. 13 lakhs INR plus already నువ్వు అక్కడ ఒక 10 lakhs invest చేసి వచ్చావు ఫస్ట్ సెమిస్టర్కి. ఇప్పుడు టోటల్ కంబైన్ చేస్తే ఎంత అవుతుంది? టోటల్ 23 lakhs అవుతుంది. ఇది ఒక సినారియో. ఇప్పుడు ఇంకో సినారియో చెప్తా చూడండి. ఆ సేమ్ ఎక్స్ పర్సను వచ్చాడు కానీ డిఫరెంట్ మైండ్ సెట్ వచ్చి ఆస్ట్రేలియాకి వచ్చిన తర్వాత సేమ్ మాస్టర్స్ ఇన్ ఐటీలో జాయిన్ అయ్యాడు. జాయిన్ అయిన తర్వాత కాలేజ్లో కానీ లేకపోతే బయట కానీ కొత్త ప్రపంచంలోకి అడుగు పెట్టారు కదా. సో కొత్త కొత్త కలర్స్ ఉంటాయి. ఆ కలర్స్ని అన్నిటిని చూసి అట్రాక్ట్ అయిపోయి లేదా ఎంజాయ్ చేద్దామని చెప్పేసి నైట్ పూట క్లబ్బులకి పబ్బులకి వెళ్ళి పొద్దున పూట మొత్తం పార్ట్ టైం చేయడం, నైట్ పూట మొత్తం క్లబ్లో తగలబట్టడం, ఇట్లా చేశారనుకోండి వచ్చిన పైసలు మొత్తం దానికే తగలబెట్టాల్సి వస్తుంది. తగలబెట్టిన తర్వాత ఇంకేముండిద్ది, సబ్జెక్టులకి సబ్జెక్టులు పోతాయి, డబ్బులకి డబ్బులు ఉండవు. ఇప్పుడు ఈ సినారియోలో ఏమైందంటే ఇప్పుడు 4 సబ్జెక్టులు ఉంటే 4 సబ్జెక్టులు పోయినాయా, ఇప్పుడు నీ స్టూడెంట్ వీసా 2 yearsకి వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఆ 4 సబ్జెక్టులు ఎక్స్ట్రా చదవాలంటే నువ్వు స్టూడెంట్ వీసా ఎక్స్టెన్షన్ వేసుకోవాలి. అర్థమైందా? ఈ స్టూడెంట్ వీసా ఎక్స్టెన్షన్ వేసుకోవాలంటే కొంచెం కష్టమవుతుంది. ఎందుకు కష్టం అవుతుందంటే మళ్ళీ నువ్వు సేమ్ ఫండ్స్ చూపించుకోవాలి. నెక్స్ట్ థింగ్ వచ్చేసి 1 out of 3 student visa extensions reject అవుతున్నాయి. నా ఫ్రెండ్స్లో నాకు తెలిసిన వాళ్ళలో ముగ్గురికి స్టూడెంట్ వీసాస్ ఎక్స్టెన్షన్స్ వేస్తే రిజెక్ట్ అయినాయి. సో ఇప్పుడు అంత స్ట్రిక్ట్గా ఉందన్నమాట ఆస్ట్రేలియాలో స్టూడెంట్ వీసాస్ ఎక్స్టెన్షన్స్ వేస్తుంటే. ఈ కేసులో నీకు ఫీజు ఎంత ఖర్చు అవుతుంది మాస్టర్స్కి? నువ్వు 10 లక్షలు కట్టేసి వస్తావా? కట్టేసి వచ్చిన తర్వాత ఇప్పుడు ఎట్లయినా 4 సబ్జెక్టులు పోయినాయి. కన్సల్టెంట్ దగ్గరికి వెళ్ళి ఏమంటావు, అరే బాబు నా 4 సబ్జెక్టులు పోయినాయి, నేను ఇప్పుడు ఫస్ట్ సెమిస్టర్ అయిపోయిన తర్వాత కళ్ళు తెరిచా, ఇప్పుడు నేను ఏం చేయాలరా నాయనా అని అడుగుతావు. ఆయన ఏమంటాడు, పోయినాయో పోయినాయి కదా, ఇప్పుడు ఏం చేస్తావంటే ఇంకో కొత్త కాలేజ్లో జాయిన్ అవ్వు, సెకండ్ సెమిస్టర్ నుంచి స్టూడెంట్ వీసా ఎక్స్టెన్షన్ వేద్దాం ఇంకో సెమిస్టర్కి, ఇంకో 6 months extend అయింది. సో ఇప్పుడు నీకు 4 సెమిస్టర్ ఫీజు కట్టాలి మళ్ళీ నువ్వు. 4 సెమిస్టర్ ఫీజు ఇంతకుముందు 35 lakhs కాకుండా ఇప్పుడు ఏం చేయొచ్చు అంటే మనం 4 ఇంటూ ఒక 8,000 వేసుకోండి యావరేజ్, 32,000. 32,000 అంటే మీకు అరౌండ్ 17,60,000, సరే 18 lakhs అనుకోండి. సో ఇప్పుడు ఒక 18 lakhs ఆ స్టూడెంట్ వీసా ఫీజు అన్నీ కలిపి ఒక 18 lakhs అయింది అనుకోండి. ఈ ఒక 18 lakhs అక్కడ ఒక 10 lakhs తగలబెట్టావు కదా వచ్చేటప్పుడు, అయ్యి ఇవి రెండు కలిపి 28 lakhs. ఇది ఒక సినారియో. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక సినారియో చెప్తా వినండి. వీడు మాస్టర్స్ ఇన్ IT చేద్దామని వచ్చాడు, ఆ ఎక్స్ పర్సన్ అనేవాడు. ఆ మాస్టర్స్ ఇన్ IT చేద్దామని వచ్చి కాలేజ్లో జాయిన్ అయిపోయాడు, 10 lakhs fee కట్టాడు, సేమ్ అంతా సేమే. మనోడు ఏంటంటే చదవడానికి ట్రై చేస్తున్నాడు కానీ ఆ మాస్టర్స్ ఇన్ IT ఎక్కట్లేదనమాట. ఎవరో చెప్పిన మాటిని మాస్టర్స్ ఇన్ IT తీసుకుని వచ్చాడు, ఇక్కడ PR ఉంది OR ఉంది అని చెప్పి. వచ్చిన తర్వాత ఇక్కడ ఏమైంది, వాడికి ఎక్కట్లే ఆ సబ్జెక్ట్. వాడు ఎంత తలకేసి కొట్టుకున్నా వాడికి ఆ సబ్జెక్ట్ ఎక్కట్లే. ఏం చేస్తాడు, ఫెయిల్ అవుతాడు. ఫెయిల్ అయిన తర్వాత ఇప్పుడు ఏంది, ఇప్పుడు వాడు ఏమనుకుంటా అంటే అరే ఇంత కష్టపడుతున్నా ఎందుకు, నేను ఆల్రెడీ 4 సబ్జెక్టులు ఇప్పుడు ఉంటే సరే 2 సబ్జెక్టులు ఫెయిల్ అయ్యా, ఇంకా 2 సబ్జెక్టులే పాస్ అయింది, ఇప్పుడు నేను ఏం చేయాలి, నేను ఫీల్డ్ చేంజ్ అవుతాను, నేను ఇంక చదవలేను అనుకున్నాడు అనుకోవాడు. అప్పుడు ఏమైద్ది, కన్సల్టెంట్ దగ్గరికి వెళ్ళి సేమ్ రొటీన్, బాబు ఇది నా పరిస్థితి, నేను చదవడానికి ట్రై చేస్తున్నా కానీ చదవలేకపోతున్నా, అది నాకు ఎక్కట్లేదు, నేను ఇప్పుడు ఫీల్డ్ చేంజ్ అవ్వాలి. అప్పుడు కన్సల్టెంట్ ఏం చేస్తాడంటే మ్యాక్సిమం నువ్వు పాస్ అయిన 2 సబ్జెక్ట్స్కి క్రెడిట్ తెప్పించడానికి ట్రై చేస్తాడు, లేదంటే కనుక నువ్వు చచ్చినట్టు మళ్ళీ 4 సబ్జెక్టులు చదవాల్సిందే. సో ఈ కేసులో కూడా ఏమైందంటే నీకు స్టూడెంట్ వీసా ఎక్స్టెన్షన్ పడుతుంది. పడినప్పుడు నువ్వు ఫండ్స్ అవన్నీ క్లియర్గా చూపించుకుంటే okay, well and good, 99.99% నీకు వీసా వస్తుంది, స్టూడెంట్ వీసా గ్రాంట్, అదే ఎక్స్టెన్షన్ స్టూడెంట్ వీసా గ్రాంట్. కానీ నేను చెప్పినట్టు 1 out of 3 visas అయితే రిజెక్ట్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ సినారియోలో కూడా మనం అక్కడ 10 lakhs కట్టొచ్చాము, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఫీల్డ్ చేంజ్ అయ్యి మళ్ళీ ఒక 18 lakhs కట్టాం. 18 lakhs plus అది ఒక 10 lakhs, total 28 lakhs అవుతుంది. సో మనకి 3 సినారియోస్లో ఎంతెంత ఖర్చు వచ్చింది? ఫస్ట్ సినారియోలో 23 lakhs వచ్చింది. నువ్వు అన్నీ పాస్ అయ్యి సేమ్ నీ ఫీల్డ్లో ఉండి నువ్వు కాలేజ్ చేంజ్ అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత నీకు 23 lakhsలో అయిపోయింది. ఎంత సేవ్ అవుతుంది? మినిమము ఒక 12 lakhs to 15 lakhs save అవుతుంది టోటల్ ఫీజు మీద. నెక్స్ట్ సినారియో, సెకండ్ సినారియోలో ఏదైతే మాట్లాడుకున్నామో మనం, అంటే మొత్తం 4 సబ్జెక్టులు పోయి మళ్ళీ సేమ్ చదువుదాం అనుకున్నోడికి కాలేజ్ చేంజ్ అయ్యి అక్కడ కూడా 28 lakhs ఖర్చు వచ్చింది మనకి. అక్కడ 28 lakhs ఖర్చు వచ్చింది. అక్కడ ఒక అరౌండ్ 7 to 10 lakhs వరకు సేవ్ అవుతాయి మనకి. ఇప్పుడు థర్డ్ సినారియోలో ఏంటంటే వాడు చదవలేక మారాడు అనమాట, కోర్స్ మారాడు. ఒక 2 సబ్జెక్టులు పాస్ అయితే కనుక దాని ఫీజు కూడా కన్సెషన్ ఉంటుంది. సో అరౌండ్ ఇక్కడ ఒక యావరేజ్ మీద 10 to 12 lakhs save చేసుకోవచ్చు టోటల్ ఫీజు మీద. కానీ ఇక్కడ మీకు వచ్చే పెద్ద డౌట్ ఏంటంటే, అరే నాయన నాకు చాలామంది చెప్పారు అక్కడికి వచ్చిన తర్వాత కాలేజ్ చేంజ్ అయ్యి వేరే చిన్న కాలేజ్లో చదివితే నాకు జాబ్స్ రావంట, నిజమేనా? అరే బాబు, ఇక్కడ జాబులు ఎవరికి రావు. నువ్వు ఎంత పెద్ద తోపు కాలేజ్లో చదివినా వాడు వచ్చేసి ఇదిగో బాబు నీకు ప్లేస్మెంట్ ఆఫర్ ఇస్తున్నా తీసుకో అని చెప్తే ఎవడు ఇవ్వడు. ఇది ఇండియాలో లాగా ఇదేంటి మన టీచర్స్ ప్లేస్మెంట్ వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి కాలేజ్లో డ్రైవ్స్ కండక్ట్ చేయడం అట్లా ఏమి ఉండవు కదా. ఇక్కడ ఏంటంటే నీ అంతటి నువ్వే ఎత్తుక్కోవాలి, నీ అంతటి నువ్వే నెట్వర్కింగ్ ఈవెంట్స్కి వెళ్ళాలి. ఓకే, మీరు చెప్పినట్టు టాప్ యూనివర్సిటీస్లో చదివితే ఒక బెనిఫిట్ అయితే 100% ఉంటుంది, ఇది ఎవరు కాదనలేరు. ఏంటంటే నెట్వర్కింగ్ ఈవెంట్స్ ఉంటాయి, వాళ్ళు అరేంజ్ చేస్తారు. ఏంటి ఒక రోజు తీసుకుపోయి ఏదో ఒక ఈవెంట్ హాల్లో పడేసి అందరూ కంపెనీ హెడ్స్ని పిలుస్తారు లేదా కంపెనీ హెచ్ఆర్స్ని పిలుస్తారు, ఇంకా పరిగెత్తమంటారు అనమాట. ఇంకెళ్ళి మనం కార్డ్స్ తీసుకొని వాళ్ళ కార్డ్స్ తీసుకొని వాళ్ళ కాంటాక్ట్ అయ్యి అది చేసి ఇది చేసి ఇంటర్న్షిప్కి జాయిన్ అవ్వాలి, ఏదో ఒకటి చేసుకోవాలి, ఇంకా మనమే ఫాలో అప్ చేయాలన్నమాట. సో ఇలాంటి ఆప్షన్స్ మీకు టాప్ యూనివర్సిటీస్లో ఉంటాయి. టాప్ యూనివర్సిటీలో చదవటం వల్ల ఇది one of the best benefit. మీరైతే ఇండస్ట్రీ ఎక్స్పర్ట్ని 100% కలుస్తారు. చిన్న చిన్న యూనివర్సిటీలో రేర్గా జరుగుతాయేమో, మరి అంత రెగ్యులర్గా అయితే అంత ఫ్రీక్వెంట్గా అయితే ఉండవు ఇలాంటి ఈవెంట్స్. కానీ టాప్ యూనివర్సిటీస్లో ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి, ఎవ్రీ సెమిస్టర్కి ఒక్కసారైనా మినిమం ఉంటుంది ఆ event. Depends on your talent అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీకు జాబ్ చేయాలి, జాబే చేయాలి, నేను ఇంకేం చేయను, 100% ఫిక్స్ నా మైండ్, నేను చదువుకోవడానికి మాత్రమే వచ్చాను అని అనుకునే వాళ్ళకి టాప్ యూనివర్సిటీయే బెస్ట్. నేను కూడా యూనివర్సిటీ చేంజ్ అవ్వలేదు. ఎందుకు చేంజ్ అవ్వలేదు అంటే నేను ఇండియాలో ఆల్రెడీ MBA complete చేశాను అనమాట, MBA in finance. So అక్కడ నుంచి నాకు ఆల్రెడీ 5 సబ్జెక్ట్స్ క్రెడిట్స్ వచ్చినాయి. అరౌండ్ నాకు 10 lakhs fee తగ్గిపోయింది. నేను ఇప్పుడు వేరే కాలేజ్ చేంజ్ అయ్యి మాస్టర్స్ చేసినా నాకు అదే ఫీజు, నేను ఈ కాలేజ్లో ఉండి టాప్ కాలేజ్లో ఉండి చేసినా కానీ నాకు అదే ఫీజు. సో ఇప్పుడు నాకు ఇదే బెస్ట్ కదా అని చెప్పేసి దీంట్లోనే ఉన్నాను అనమాట. అలా అని చెప్పేసి నేను మిమ్మల్ని మారొద్దని చెప్పట్లేదు. Depends on your financial stability and everything. మీ ఫైనాన్స్ని మీరు చూసుకొని మీరు ఎలా క్యాపబుల్, మీరు పార్ట్ టైం చేసి పే చేయడానికి ఓకేనా కాదా. అండ్ ఎట్ ఫైనల్గా నేను ఒకటి చెప్తున్నా, నేను ఎప్పుడైతే ఇంటర్వ్యూస్కి వెళ్ళానో నాకు సెకండ్ సెమిస్టర్లోనే జాబ్ వచ్చింది, ప్రొఫెషనల్ జాబ్, మార్గేజ్ బ్రోకర్గా. I mean direct mortgage broker కాదు, ఫస్ట్ అసిస్టెంట్ లాగా అనమాట, మార్గేజ్ బ్రోకర్కి అసిస్టెంట్. దాని తర్వాత నీకు వన్స్ నీ గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత నువ్వు మార్గేజ్ బ్రోకర్ అవ్వచ్చు. సో ఇక్కడ ఈ సినారియోలో నన్ను ఎవ్వడు ఒక్కడు కూడా అరే బాబు నువ్వు ఏ కాలేజీలో చదువుతున్నావు అని వాళ్ళంతా వాళ్ళు అడగలే. నేనే లాస్ట్కి వెళ్ళేటప్పుడు I'm from UniSA అని చెప్పి నేనే చెప్పుకునేవాడిని. కానీ మనకి తెలుసు కదా, మనకి జాబ్ అంటే పెద్ద ఇంట్రెస్ట్ లేదనమాట. సో కరెక్ట్గా 5 వీక్స్ చేసాం దాన్ని. దాని తర్వాత వద్దురా బాబు అని చెప్పి వదిలేసి వచ్చేసా. దానివల్ల జాబ్స్ చూడటమే ఆపేసా. అండ్ ఒకటే ప్యాషన్, ఒకటే గోలు, బిజినెస్. అందుకే ఇప్పుడు రీసెంట్గా ఫస్ట్ బిజినెస్ స్టార్ట్ అయింది. బిఫోర్ కంప్లీటింగ్ స్టూడెంట్ అంటే మీన్ మాస్టర్స్ కంప్లీట్ అవ్వకముందే ఒక బిజినెస్ అయితే స్టార్ట్ చేశా. నా డ్రీమ్ అయితే అదే, మాస్టర్స్ కంప్లీట్ అవ్వకముందు అట్లీస్ట్ ఒక్క బిజినెస్ అయినా స్టార్ట్ చేయాలి ఆస్ట్రేలియాలో అనుకున్నా. అలా అని చెప్పేసి మొత్తం బిజినెస్ నాదే కాదు, చాలామంది పార్ట్నర్స్ ఉన్నారు. దాంట్లో నేను చెప్పిన సుమంత్ అన్న, వేణు అన్న, యశ్వంత్ అన్న అని చెప్పేసి అందరం కలిసి స్టార్ట్ చేసాం. పెద్ద చాలా హ్యూజ్ క్యాపిటలే అనమాట అది. సో మనం ఒక్కళ్ళం పెట్టలేం కదా, మనం అంత క్యాపబుల్ అయితే ఇక్కడికి ఎందుకు వస్తాం, ఇక్కడికి వచ్చి ఈ మాస్టర్స్ చదవాల్సిన అవసరం లేదు కదా. సో నేను చెప్పేది ఏంటంటే మీ ఇంటెన్షన్ క్లియర్గా ఉంటే, అంటే మీరు జాబే చేయాలి, నేను చదువుకోవడానికి మాత్రమే వస్తున్నా అనుకుంటే కనుక 100% టాప్ కాలేజ్లోనే ఉండండి. పోతే పోయినాయి ఒక 35 లక్షలు అనుకోండి. లేదు నాకు ఏ కాలేజ్ అయినా పర్లేదు, అండ్ ఎట్ లాస్ట్ నేను ఎలా అయినా చెప్పా, నువ్వు ఏ కాలేజ్లో చదివావని మ్యాటర్ అవ్వదు, నీకు నీ దగ్గర టాలెంట్ ఎంత ఉంది, నువ్వు ఎలా మాట్లాడగలుగుతావు, నీకు సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉందా లేదా అంటే కంటే ఫస్ట్ నువ్వు ఎలా మాట్లాడగలుగుతావు, ఫస్ట్ నువ్వు ఇంటరాక్ట్ అవ్వగలుగుతావా, నువ్వు మిక్స్ అవ్వగలుగుతావా కల్చర్తో, అదే ఫస్ట్ చూస్తారు ఇక్కడ ఆస్ట్రేలియాలో. మన ఇండియాలో ఏంటంటే ఫస్ట్ నీకు సబ్జెక్ట్ నాలెడ్జ్ చెక్ చేస్తారు, కానీ ఇక్కడ అట్లా కాదు. ఇక్కడ ఏంటంటే జస్ట్ నువ్వు మిక్సప్ అవ్వగలుగుతావా లేదా వాళ్ళ కల్చర్తో, ఫస్ట్ అదే the most important thing, దాని తర్వాత ఏదైనా కానీ. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే మీరు ఆస్ట్రేలియా రావాలంటే భయపడకండి, నాకు ఇంత ఖర్చు అవుతుంది. నేను ఎవరితో కాల్లో మాట్లాడినా కానీ అదే చెప్తున్నారు, నేను ఇప్పుడు స్టూడెంట్ లోన్ తీసుకుంటున్నాను, అది క్లియర్ చేయగలుగుతానా? వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఒకదాని తర్వాత ఒకటి అదే జరిగిపోతాయి అనమాట. నువ్వు ఇక్కడికి ఒకసారి లోన్ తీసుకొని వచ్చిన తర్వాత 100% కట్టాలి కదా, మనం ఏం విజయమాల్యానో లేకపోతే ఇంకోటి ఎవడో కాదు కదా ఎత్తేసి వెళ్ళిపోవడానికి. ఒకవేళ అడిలైడ్ ఎవరైనా రావాలనుకుంటే రండి, నా ట్రై నేను చేస్తాను హెల్ప్ చేయడానికి, నేను ఎంత హెల్ప్ చేయగలుగుతానో అంత హెల్ప్ చేస్తాను. అండ్ మీరు దేని గురించి భయపడకండి వచ్చేటప్పుడు, నేను కూడా ఒక్కడనే వచ్చాను, ఎవ్రీథింగ్ will set right. నాలాంటి ఎవడో ఒకడు మీకు దొరుకుతాడు హెల్ప్ చేయడానికి. నాకు కూడా అలానే దొరికారు కాబట్టి నేను కూడా హెల్ప్ చేస్తున్నాను అంతే, దాంట్లో పెద్ద మ్యాటర్ ఏం లేదు. And all the best for all the people who are coming to Australia. Thank you for watching my video. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే దయచేసి ఈసారన్నా సబ్స్క్రైబ్ చేసుకో అమ్మా. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే ఏమొస్తుంది నీకు? చేసుకో. అలా బెల్ ఐకాన్ కూడా అట్లా కొట్టేసేయండి, అలా పడి ఉంటుంది. Thank you.